ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగుల బదిలీల్లో కన్ఫ్యూజన్, ప్రభుత్వం కీలక నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బదిలీ ఉత్తర్వుల్లో అస్పష్టత, త్వరలో పదవి విరమణ చేసే వారందరికీ కూడా ఆందోళన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు ఉత్తర్వులు ఇచ్చిన ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు ఆ జీవోలోని కొన్ని అంశాలకు మాత్రం స్పష్టత ఇవ్వకపోవడంతో ఇప్పుడు సందేహాలు నెలకొన్నాయి. ఆగస్టు 19 నుంచి 31వ తేదీలోపు బదిలీలన్నీ పూర్తి చేయాలని తాజాగా ఉత్తర్వులు అయితే విడుదలయ్యాయి. ప్రధానంగా ఉద్యోగులకు ఎప్పుడు బదిలీలు చేపట్టినా రిటైర్మెంట్ అయ్యేవారు పదవీ విరమణ చేయబోయే ఉద్యోగుల విషయంలో స్పష్టత ఇస్తారు. ఏడాది రెండేళ్లలోపు పదవీ విరమణ ఉంటే అలాంటి వారికి బదిలీలు ఉండబోవని ఉత్తర్వుల్లో పేర్కొంటారు. తాజా ఉత్తర్వుల్లో అసలు ఆ విషయమే ప్రస్తావించలేదని, దీంతో త్వరలో ఉద్యోగ విరమణ చేయబోతున్న వారు అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకైనా మంచిదని వారు ఉన్నతాధికారులకు దరఖాస్తులు పంపేందుకు సిద్ధమవుతున్నారు. ఉద్యోగ విరమణ చేయబోయే ముందు ఎందుకు అదనపు ప్రయాస అన్న ఆందోళన ఉన్నతాధికారులకు దరఖాస్తులు పంపేందుకైతే సిద్ధమవుతూ ఉన్నారు. ఉద్యోగ విరమణ చేయబోయే ముందు అంటే 2024లో ఉద్యోగ విరమణ చేయబోతున్న వారి జాబితా ఇప్పటికే సిద్ధమైంది. ఆయా ఉద్యోగులకు, అధికారులకు, సంబంధిత ఉన్నతాధికారులకు కూడా వర్తమానాన్ని అయితే తెలియజేశారు. వర్తమానాన్ని తాజా బదిలీ జీవోలో వారు ఉన్న స్థానాన్ని ఎవరైనా కోరుకొని రాజకీయంగా సిఫార్సు చేయించుకుంటే తమ స్థానాలు కూడా భర్తీ చేసి తమను కూడా బదిలీ చేస్తారేమోనని పదవీ విరమణ చేయబోయే ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే వారికి ఏజ్ ఎక్కువైపోయి ఉంటుంది. పదవీ విరమణ చేసే టైంకి పెద్ద ఏజ్లో వేరే చోటకు బదిలీ అయితే అప్పటికే కుటుంబం స్థిరపడి ఉంటుంది, లేదా వీళ్ళే డైలీ అప్ అండ్ డౌన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆ బదిలీ అయిన ప్రాంతానికి లేదా ఫ్యామిలీని మార్చాలన్నా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. సో అందుకే రిటైర్మెంట్ అయ్యేవారు అయితే కనుక చాలా వరకు కంగారు పడుతున్నారు. ఈ పదవి విరమణ చేయబోయే ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. వారి వారి విభాగాధిపతులకు, జిల్లాల ఉన్నతాధికారులకు తమను బదిలీ చేయవద్దని దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ విషయంపై ఇప్పుడు ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. మరోవైపు అన్ని ప్రభుత్వ శాఖల్లోని ఇంజనీరింగ్ సిబ్బందికి కూడా బదిలీలు ఉంటాయని పేర్కొన్నారు. దీంతో ఆ ఇంజనీరింగ్ శాఖల్లోని సాధారణ ఉద్యోగులకు బదిలీలు ఉంటాయా లేదా అన్న సంశయం కూడా ఇప్పుడు నెలకొందంటున్నారు. దీనిపై త్వరలో ప్రభుత్వం స్పష్టత ఇస్తే తప్ప ఉద్యోగుల్లో ఆందోళన తగ్గే పరిస్థితి అయితే నెలకొనలేదు.